మీరు చూస్తున్నారు Telangana Samachar. సెప్టెంబర్ 28, 2025న అంతర్గాం మండలం పెద్దంపేటలో సిపిఐ (ఎం-ఎల్) న్యూడెమోక్రసీ ఆధ్వర్యంలో కుల నిర్మూలన సదస్సు ఘనంగా జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే స్థాపించిన సత్యశోధక్ సమాజ్ 153వ దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ఈ సదస్సులో పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి నరేష్ మాట్లాడుతూ, పూలే మరియు సావిత్రిబాయి సమాజంలోని కులమత దురాచారాల నిర్మూలనకు కృషి చేసిన తీరును స్మరించారు. ప్రస్తుత పాలకులు బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టు విధానాలతో ప్రజల మధ్య విభేదాలు పెంచుతున్నారని ఆయన విమర్శించారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగించాలని పిలుపునిచ్చారు. సమావేశంలో పార్టీ జిల్లా, మండల నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఐ (ఎం-ఎల్) న్యూడెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సత్యశోధక్ సమాజ్ 153వ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్దంపేట గ్రామంలో మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కుల నిర్మూలన సదస్సును నిర్వహించుకుంటున్నాం. ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ దేశంలో కుల వ్యవస్థ పెచ్చరిల్లిపోతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ ఇవాళ కులాలను పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సమాజంలో ఉన్నటువంటి మనుషుల మధ్య ఈ కులాల చిచ్చు పెట్టి మరి ఈ మనుషులను ఆగం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ ఈ కుల సంఘాలు పెట్టి కులాలను విభజించి మనుషుల మధ్య విభేదాలు సృష్టించి ఇవాళ అధికారాన్ని చేజిక్కుంకొని అధికారం చేపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇవాళ కేవలం వాళ్ళ అధికారం కోసం, ఓట్ల కోసం, సీట్ల కోసం ఇవాళ ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రలను మనం జ్యోతిరావు పూలే స్థాపించినటువంటి ఈ సత్యశోధక సమాజ్ ఏదైతే ఉందో ఈ సందర్భంగా మనం ఈ కులాల రూపుమాపడానికి సిపిఐ(ఎం-ఎల్) న్యూడెమోక్రసీ సెప్టెంబరు 24 నుంచి 30 వరకు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ సదస్సును మనం నిర్వహించుకుంటున్నాం. ఇవాళ ప్రభుత్వాలు మనం ఎన్ని చెప్పినా కూడా ఈ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలం చెందుతున్నాయి. ఈ ఏదైతే జ్యోతిరావు పూలే చూపించినటువంటి మార్గాన్ని మనం పయనించి ఈ సమాజంలో కులాలు లేనటువంటి సమాజాన్ని మనం రూపుమాపే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఆ విధంగా గ్రామాలలో, పట్టణాలలో ఈ కులాలకు వ్యతిరేకంగా కుల సదస్సులు నిర్వహించాలి, కుల చైతన్యం తీసుకురావాలి. అయితే దీనికి సంబంధించి కూడా మనం అంతా కూడా ఈ సిపిఐ(ఎం-ఎల్) న్యూడెమోక్రసీ పార్టీ తీసుకునేటువంటి కార్యక్రమాలలో పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.